పత్రికా సోదరులందరికీ నా నమస్కారం. చీరాలలో ఎన్టీఆర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి అనే ఉద్దేశంతో కౌన్సిల్ వారికి అర్జీ పెట్టుకోవటం, అందులోనూ ఇరువురు, నేను మరియు మా పార్టీ వారే కౌన్సిలర్సు వేరు వేరు చోట్ల అడిగుండటం. నేనేమో గడియార స్తంభం సెంటర్లో అడిగాను, మా సోదరులేమో మన దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారి పార్కుకి ఉత్తరాన ఉన్న ఖాళీ స్థలంలో ఇవ్వమని అడిగారు. ఈ విషయం చీరాల ప్రజలందరికీ తెలిసిందే. అయితే కౌన్సిల్ వారు రెండు విగ్రహాలని కట్టుకోండి, పాలేటి రామారావు గారు అడిగింది ఆయన కట్టుకోమను, కౌన్సిలర్స్ అడిగింది వారిని కూడా కట్టుకోమను అని వారు తీర్మానం చేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో నిన్న జిల్లా కలెక్టర్ జాయింట్ కలెక్టర్ గారు వచ్చి సమావేశం నిర్వహించి రాజకీయ పార్టీలకు సంబంధించిన వారిని ఈ యొక్క విగ్రహాన్ని ఎవరైతే పెట్టాలనుకుంటున్నారో వారిని, స్థానికంగా చీరాలలో ఉండేటువంటి మున్సిపల్ కమిషనర్ గారు, టీపీఓ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, తదితర మళ్ళీ పోలీసు వారు, తదితర అధికారులని అందరినీ కూడా సమావేశపరిచారు. సమావేశంలో వారు ఒక మాట చెప్పారు. ఈ యొక్క విగ్రహాలని విగ్రహాలకు పర్మిషన్లు ఇవ్వటానికి నాకు ఎలాంటి అధికారం లేదు. అంటే కలెక్టర్ గారు కానీ జాయింట్ కలెక్టర్ గారు కానీ ఈ యొక్క విగ్రహాన్ని మంజూరు చేయడానికి మాకు ఎలాంటి అధికారం లేదు, మున్సిపల్ కౌన్సిల్ వారు మాత్రమే ఇస్తారు అని చెప్పారు. అయితే జిల్లా కలెక్టర్ గారికి ఏముంటుంది దీంట్లో, వారి వారి యొక్క పవర్స్ ఏంటి అంటే, స్థానిక ప్రభుత్వం, లోకల్ బాడీస్, పంచాయతీలు కానీ, మండల పరిషత్స్ కానీ, తర్వాత మన మున్సిపాలిటీస్ కానీ, వారు ఏదైనా ఇలాంటివి ఉన్నప్పుడు వారు మంజూరు చేసే అధికారం వారికే ఉంటుంది. తీర్మానం అంటే స్థానిక సంస్థలు అంటారు, వారికి తప్ప ఇంకెవరికి ఉండవు. జిల్లా కలెక్టర్ గారు పాత్ర ఎప్పుడు వచ్చిందంటే, ఈ యొక్క రిపోర్ట్ని వారికి పంపిస్తే వారు జిల్లా కమిటీ ఉంటుంది, దాంట్లో అన్ని డిపార్ట్మెంట్స్ యొక్క జిల్లా అధికారులు ఉంటారు. అంటే engineering departments, roads and buildings, Panchayati Raj, electricity, irrigation, drainage, ఇట్లా ప్రజలకు సంబంధించినటువంటి వివిధ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ల యొక్క హెడ్స్ ఉంటారు. వారందరూ కూడా ఎవరికి అభ్యంతరం లేదని వారి లెటర్స్ ఇవ్వాలి. అంటే ఎలక్ట్రిసిటీ వాళ్ళకి ప్రాబ్లం వస్తుంది ఈ విగ్రహం వల్ల అని వారు, రోడ్స్ అండ్ బిల్డింగ్స్ వారి ట్రాఫిక్ ఇబ్బంది వస్తుందని వారు, వాళ్ళు అట్లా ఇవ్వాలన్నమాట. ఇచ్చిన తర్వాత కలెక్టర్ గారు దానికి ఆ కన్వీనర్ ఈ కమిటీకి ఆయన ఈ యొక్క నిర్ణయాన్ని ప్రభుత్వానికి తెలియజేస్తారు. ప్రభుత్వం వారు అనుమతి ఇవ్వాలి. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ట్రాఫిక్ ప్రాబ్లం వచ్చే కాడ పెట్టవద్దని చెప్పేసి, ఎందుకంటే ప్రమాదాలు జరుగుతాయనే ఆలోచనతోటి వారు కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చారు రాష్ట్ర ప్రభుత్వాలకి. వారు జీవో తయారు చేసి ఇలాంటి మనం అనుకున్న ప్లేసెస్లో పెట్టకూడదు అని జీవో ఇచ్చారు. స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి ఆయా వర్గాల యొక్క, సపోజ్ అంబేద్కర్ గారి విగ్రహం మేము పెట్టాలనుకున్నాం, మేము వారిని అప్రోచ్ అయ్యాం. సరే, వారి అభిమానులు దళిత వర్గాలు కానివ్వండి, వెనుకబడిన వర్గాలు కానీ కోరుతున్నారు, ఇద్దాంలే అని స్థానిక సంస్థ నిర్ణయం తీసుకుంటుంది. దీంట్లో ప్రభుత్వం జోక్యం చేసుకోవట్లా. అలానే రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు పెట్టారు, అలానే నందమూరి తారక రామారావు గారి విగ్రహాలు పెడుతున్నారు. అలానే మన చీరాల్లో అయితే మదర్ తెరీసా గారి విగ్రహం పెట్టాం, ఫూలే గారి విగ్రహం పెట్టాం, ఘంటసాల గారి విగ్రహం పెట్టాం, చంద్రమౌళి గారి విగ్రహం పెట్టాం, మాజీ ఎమ్మెల్యే గారి, ఇట్లా అనేక విగ్రహాల్ని మనం పెట్టుకున్నాం. వారి స్థానిక సంస్థలు మున్సిపాలిటీ వారు ఇచ్చారు అనుమతి, పెట్టుకున్నాం. ఎవరు దీంట్లో కూడా అబ్జెక్షన్ పెట్టలేదు. అయితే నేను అనేది ఏంటంటే, ఈ నేపథ్యంలో జాయింట్ కలెక్టర్ గారు చీరాలు రావాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? జాయింట్ కలెక్టర్ గారు వారికి ఎలాంటి అధికారాలు లేనప్పుడు వారి విషయంలో జోక్యం చేసుకోవడానికి చీరాలు ఎందుకు రావాల్సి వచ్చింది అనేది నా ప్రశ్న. పత్రికా సోదరుల ముందే బహిరంగంగానే అడుగుతున్నాను. వచ్చినప్పుడు అధికారం ఆయన ఏం చెప్పాడు? ఏ అధికారం అన్నా కూడా అది మున్సిపాలిటీకే ఉంటుంది తప్ప, మున్సిపల్ కౌన్సిల్కి ఉంటుంది తప్ప మాకు ఎలాంటి అధికారాలు లేవని వారు చెప్పి ఉన్నారు కదా. మరి వీరు ఇక్కడ దాకా రావటం దేనికి? కౌన్సిల్ వారు తీర్మానం చేశారు, రెండు విగ్రహాలను కోరారు, రెండు విగ్రహాలు పెట్టుకొని తీర్మానం చేశారు. మరి వారు ఎందుకు వచ్చారు?
వచ్చిన వారు కౌన్సిల్ తీర్మానం ఉందా అని అడిగారు. ఉంది అని చెప్పి టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ చెప్పాడు. పాలేటి రామారావు కోరింది మంజూరు మంజూరు చేయటమైంది, ఆమోదించడమైనది. పద్నాలుగు మంది కౌన్సిలర్స్ అడిగిన స్థలాన్ని ఆమోదించడమైందని కౌన్సిల్ వారు తీర్మానం చేశారు. మరి ప్రజెంట్ చేశారు, అయిపోయింది, మీటింగ్ అయింది. ఆయన ఏంది ఏం ఏం తెలుస్తాడు? ఏది మంచిది ఏది చెడుది అని తీర్మానం చేసే హక్కు ఆయనకుందా? ఇది ఉంచండి, ఇది తీసేయండి అనే హక్కు ఆయనకుందా? ఎందుకు నిర్వహించారు? నిర్వహించినప్పుడు ఒకటి ఉంచండి ఇంకోటి తీసేయండి అని మీరు ఎందుకు చెప్పారు? జాయింట్ కలెక్టర్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానిలాగా మాట్లాడారు, కానీ తెలుగుదేశం పార్టీలో అధికారంలో ఉందనే విషయం ఆయనకి ఏమాత్రం గుర్తులేదు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉందని జాయింట్ కలెక్టర్ గారికి ఏమాత్రం గుర్తులేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిలాగా ఆయన మాట్లాడటం జరిగింది. అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని గడియార స్తంభం సెంటర్లో ఏర్పాటు చేసుకోవాలని ఈ ప్రాంత ప్రజలకు ఎప్పటి నుంచో పెద్ద కోరిక అది. అలాంటిది గడియార స్తంభం సెంటర్లో తర్వాత తెలుగుదేశం పార్టీ చీరాల మున్సిపాలిటీలో అధికారంలో రాలా. ఎప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది. అక్కడ తీర్మానం తీసుకోవాలంటే ఎన్టీఆర్ విగ్రహానికి మహా కష్టం. అలాంటిది వారు మేము చేసిన విన్నపాన్ని మన్నించి కౌన్సిల్ వారి తీర్మానం రెండు విగ్రహాలకి చేశారు. గడియార స్తంభం సెంటర్లోనే చేశారు, అటు మున్సిపల్ కాంప్లెక్స్కి మన దుగ్గిరాల గోపాలకృష్ణ గారి పార్క్ ఉత్తరాన ఉన్న ఖాళీ స్థలంలో పెట్టుకోమని చెప్పి అది కూడా ఇచ్చారు రెండు విగ్రహాలకి. సంతోషం తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో పనిచేస్తున్నటువంటి జాయింట్ కలెక్టర్ గారు సంతోషించాల్సింది పోయి ఒక విగ్రహం పెట్టండి, ఇంకో విగ్రహం పెట్టబాకండి అని చెప్పడానికి ఆయనకి ఏం అర్హత ఉంది? టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ ఆయన ప్రజెంట్ చేశాడు. ఏం జరిగిందని అడిగితే ఆయన స్పష్టంగా చెప్పాడు, రెండు విగ్రహాలకు మంజూరు చేశామని. అయిపోయిందని వెళ్ళిపోవాలి. ఆయన నాకు తీసుకెళ్ళి గడియార స్తంభం సెంటర్లో వద్దు, అదిగో మరుగుదొడ్లు పక్కన పెడతాను. ఆయన విజిట్ చేశాడు. అక్కడ జాయింట్ కలెక్టర్ గారు విజిట్ చేశారు. అక్కడ మరుగుదొడ్లు ఉన్నాయి, ట్యాక్సీ స్టాండ్ ఉంది. తెలీదా? ఐఏఎస్ చదువుకున్నారు కదా, తెలీదా? మరుగుదొడ్ల పక్కన ఎన్టీఆర్ విగ్రహాన్ని పెడతారా? అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని పెడతారా? మరుగుదొడ్ల పక్కన పేదలు దళితులు ఉన్నటువంటి ట్యాక్సీ స్టాండ్ని లేపేసి వాళ్ళని పెడతారా? స్వేచ్ఛగా అవకాశం ఉన్నటువంటి అటు రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఉంది పక్కనే, ఎదురుగా సగర్వంగా అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని సెంటర్లో మేము పెట్టుకుంటామంటే జాయింట్ కలెక్టర్ వచ్చి వద్దంటట. ఆయన ఏ పార్టీ ఏ పార్టీ తరఫున వచ్చాడు? తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకం అని చెప్పేసి నేను పత్రికాముఖంగా చెబుతున్నాను.
కనుక అదే ఆయన ఏమంటాడు, డివైడర్ డివైడర్స్లో పెట్టకూడదు అంటాడు. ఓకే, పెట్టద్దు. ఎందుకు పెట్టాలి? డివైడర్స్లో పెట్టకూడదు కదా. నేను అదే అడిగాను. మన మన కూరగాయల మార్కెట్ దగ్గర, అదే రోడ్లో కూరగాయల మార్కెట్ దగ్గర మదర్ తెరీసా విగ్రహం ఉంది. ఈ వరుసను చెప్పుకుంటా పోతే తర్వాత మన అశోక్ కుమార్ గారిది ఉంది, ఆ తర్వాత వచ్చేటట్టయితే ఇక్కడ ఫోలే గారిది ఉంది, ఆ తర్వాత చంద్రమౌళి గారిది ఉంది, తర్వాత తర్వాత మొల్ల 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 గారిది ఉంది, ఆ తర్వాత ఇంకా రెండు మూడు ఉన్నాయి, ఆ తర్వాత ఘంటసాల గారిది ఉంది. ఇవన్నీ ఉన్నాయి సార్. ఏదో స్థానిక ప్రజలు ఆయా వర్గాల వారు కోరుకుంటే అవకాశం ఇచ్చింది మున్సిపల్ కౌన్సిల్ అని చెప్పి చెబితే అట్లా కుదరదంట. మరి కుదరినప్పుడు అవన్నీ ఉన్నాయి కదా సార్. అన్న నందమూరి తారక తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. గతంలో మొత్తం స్థానికంగా ఎప్పుడు కాంగ్రెస్ వారు, వైసీపీ వాళ్ళు ఉంటున్నారు అధికారంలో మన మున్సిపాలిటీలో. ఏదో వాళ్ళు అవకాశం ఇచ్చారు, మీరు చెడగొట్టబాకండి అని మేమంటే ఆ లేదు లేదు అని అంటారు. మరి ఎందుకు వచ్చారు ఆయన? గడియాస్తంభం సెంటర్లో ప్రజల ఆకాంక్షకి అనుకూలంగా అనుగుణంగా మంజూరైనటువంటి గడియాస్తంభ సెంటర్ విగ్రహాన్ని వద్దు అని ప్రజల సెంటిమెంట్ని తెలుగుదేశం పార్టీని నష్టం చేయడానికే ఆయన వచ్చారని చెప్పేసి నేను మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. ఈ విగ్రహాల గురించి మాకేం పవర్స్ లేవు, లోకల్ బాడీస్గా ఉంటాయి, మున్సిపాలిటీగా ఉంటుంది అని చెప్పారు కదా. మరి ఎందుకు వచ్చారు? వచ్చిన ఆయన మున్సిపల్ కౌన్సిల్ తరఫున మంజూరైనటువంటి రెండు విగ్రహాలు పెట్టుకోండి అనొచ్చుగా. లేదు, ఆయన ఎన్నికల అధికారి, మీకు తెలుసు కదా, జాయింట్ కలెక్టర్ గారు ఎన్నికల అధికారి. వారు అదే సెంటర్లో చీరాలు ఎక్కడైనా సరే ఈ నియోజకవర్గం మొత్తం వేటపాలెం కానివ్వండి, ఈపూరుపాలెం కానివ్వండి, మన చీరాల పేరాల చంద్రవరం సెంటర్ కానివ్వండి, ప్రసాద్ సెంటర్ కానివ్వండి, గడియాస్తంభం సెంటర్ కానివ్వండి, మన రైల్వే స్టేషన్ దగ్గర కానివ్వండి, ఆయన విచారణ చెప్పి చెప్పండి, పోలింగ్ పెట్టమని చెప్పండి. ప్రజలు ఏది గడియాస్తంభం సెంటర్ కావాలా, మరుగుదొడ్లు పక్కది కావాలా అని ప్రజలు ఏది కోరుకుంటే దాన్ని ఆయన రికమెండ్ చేయమని చెప్పండి. ఏమి లేకుండా పిలవని పేరంటానికి వచ్చేసి ఆయన వచ్చి గడియాస్తంభ సెంటర్లో అన్నగారి విగ్రహాన్ని కాదంటాడ. ఆయన ఏదో కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వచ్చారని చెప్పి నేను వ్యక్తిగతంగా భావిస్తున్నాను. వారి యొక్క పదవికి, వారి యొక్క హోదాకి, వారు ప్రవర్తించిన దానికి సరిపోవట్లేదని చెప్పి నేను అభిప్రాయపడుతున్నాను.